Praise the Lord. నేటి దిన వాగ్దానము: ఆయన చిత్తము నీ దృష్టికి అనుకూలమైనట్టు నా ఎడల జరిగించుమని నేను చెప్పుదును. 2వ సమూయేలు 15వ అధ్యాయము 26వ వచనము. దావీదుకు ఇశ్రాయేలుడనే జాతీయ భావన కలిగినప్పుడు విజయవంతమైన యోధుడిగా అయ్యాడు. అయినప్పటికీ దావీదు తన జీవితాంతం కష్టాలను ఎదుర్కొన్నాడు. అతని పాలన చివరిలో అతని స్వంత కుమారుడు, అతని నమ్మకమైన పరిచారకుడు, ఇంకా దేశంలోని అనేక మంది అతనికి వ్యతిరేకంగా మారారు. కాబట్టి దావీదు యాజకులైన అబ్యాతారు, సాదోకులతో దేవుని పవిత్ర మందసాన్ని తనతో తీసుకొని యెరూషలేముకు పారిపోయాడు. అబ్యాతారు దేవునికి బలులు అర్పించిన తర్వాత దావీదు యాజకులతో ఇలా అన్నాడు. అప్పుడు రాజు సాదోకును పిలిచి, దేవుని మందసమును పట్టణములోనికి తిరిగి తీసుకొని పొమ్ము. యెహోవా దృష్టికి నేను అనుగ్రహము పొందిన యెడల ఆయన నన్ను తిరిగి రప్పించి దానిని తన నివాస స్థానమును నాకు చూపించును. అనిశ్చితితో ఉన్నప్పటికీ దావీదు ఇలా అన్నాడు, నీ యందు నాకిష్టము లేదని ఆయన సెలవిచ్చిన యెడల ఆయన చిత్తము నీ దృష్టికి అనుకూలమైనట్టు నా యెడల జరిగించుమని నేను చెప్పుదునని పలికెను. తాను దేవుని విశ్వసించగలనని అతనికి తెలుసు. ప్రార్థన. ప్రియమైన దేవా, ఈ జీవితం కొన్నిసార్లు చాలా కష్టంగా అనిపిస్తుంది. అయినప్పటికీ నా కోసం, ప్రతి ఒక్కరి కోసం నీవు సరైనది చేస్తావని నేను విశ్వసిస్తున్నాను. నేను నీతో ఉండే రోజు కోసం ఆశతో ఎదురు చూస్తూ జీవించడానికి నాకు సహాయం చేయండి. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.